శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేశరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ చరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్మయానాం ఆద్వియస్య నః కులపదే బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళౌ ప్రణమామి మూర్ధనా. భూతం జరత్స మహదాక్వయభట్టనాద శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంగిరేణుం పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. శ్రీవిష్ణుచిత్తకులనందనకల్పవల్లీ శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాత్ క్షమా కరుణయా కమలానివాన్యాం కోదానన్య శరణౌ శరణం ప్రపద్యే. అన్నవయల్ పుదువయాండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடி அருள வல்லவல் வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே నల్గు. ఈరోజు నిన్నటి పాసురంలో పై అందరూ చేరుకుని సన్నిధానంకు వచ్చి నప్పిన్నై పిరాటి ఆచార్య ముఖేన అని చెప్పి వరుస క్రమంతో అందరి లేపడం, నీలాదేవిని లేపారు. ఈరోజు శ్రీదేవిని లేపుతున్నారు అమ్మవారిని. అది ఎలా? కుత్తు విళక్కరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్. కుత్తు విళక్కరియ, ఆ దీపాలంతా దీపస్తంభం ఉంటుంది, పెద్ద దీపం వెలుగుతుంది. కుత్తు విళక్కరియ కోట్టుకాల్, కోట్టుకాల్ అంటే ఈ కువలయాపీడం కంసుడు పంపించిన ఏనుగుని చంపి ఆ ఏనుగు దందంతో మంచం చేశారంట. ఆ మంచమే కోట్టుకాల్ కట్టిల్. అది రాజులు ఏం చేస్తారంటే ఒక దేశం మీద దాడులు చేశారంటే దానికి గుర్తుగా ఏదో ఒక అది ఫలానా దేశంలో గెలుచుకున్నాము అందువల్ల అంటారు. అట్లా శ్రీకృష్ణుడు కువలయాపీడం అనే ఏనుగుని చంపిన తర్వాత ఏనుగు దంతంతో చేసిన మంచం అది. అది కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తండ్ర పంచ శయనత్తిన్ మేలేరి. చాలా మెత్తగా మృదుగా ఐదు తత్వార్థంతో ఉండే పరుపు అది. చల్లటిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, మృదుగా ఉంటుంది, పరిమళించినట్టుగానే ఒక దానికి ఒక తత్వం ఉంటుంది. అట్లా ఐదు తత్వార్థాలు చేసిన మంచం అది మెత్తెండ్ర పంచ శయనత్తిన్ మేలేరి. అక్కడ స్వామి ఉన్నాడు శ్రీకృష్ణుడు.
இது மூடி டப்பால இருபது கம்பி போட்டு போட்டு வச்சிருக்கேன்.
మెత్తెండ్ర పంచశయనత్తిన్ మేలేరి కొత్తలర్ పూంగుడల్ నప్పిన్నై గొంగై మేల్. ఇక్కడ నప్పిన్నై పిరాటితో ఉన్నాడు స్వామి. వైత్తుకిడంద మలర్ మార్బా వాయ్దిరవాయ్. నీలాదేవిని లేపిన తర్వాత ఇప్పుడు స్వామి దగ్గర వచ్చి నోరు విప్పయ్యా, మేమంతా సన్నిధానంకు చేరుకున్నాము.
வெங்காயம் போய்யா.
ఇక్కడంద మలర్ మార్బా వాయ్ తిరవాయ్ అంటే స్వామి నీ ఒక కృపా కటాక్షం మాకు అందాల, మేము వచ్చిన తర్వాత కూడా నువ్వు పలకలేదు. వైత్తిక్కడంద మలర్ మార్బా, మలర్ మార్బల్ వాయ్దిరవాయ్.
స్వామి అన్నీ కూడా మధురం. మధురాష్టకంలో కృష్ణుడిని వర్ణించడమే మధురం. మధురాధిపతే అఖిలం మధురం, వదనం మధురం, స్వామి ముఖమండలం మధురం, నోరు మధురం. ఇట్లా చెప్పేటప్పుడు మలర్ మార్బన్, ఎందుకంటే మలర్ మార్బన్ అని ఎందుకు అంటే వక్షస్థలంలో అమ్మ కూర్చుంటే అమ్మకి అలంకారం చేస్తారు. అటువంటి స్వామి మలర్ మార్బా వాయ్తిరవాయ్. మైత్తడంకన్నినాయ్ నీ ఉన్మనాళనై. మైత్తడంకన్నినాయ్, తడంకన్నినాయ్ అంటే ఆమె ఒక చూపు కూడా అతి మధురంగా కటాక్షిస్తుంది. ఆ కటాక్షం ఎట్లా ఉంటుందని శంగం చిరిచిరిదే ఎమ్మేల్ బిడియావో అన్నారు. చల్లటి చూపు స్వామి నీ చూపు పడితే చాలు అన్నట్టుగా అమ్మది ఒక అరుళ్ కటాక్షం అంటారు. అమ్మ కూడా ఎలా చెప్పాలా స్వామికి చెప్పాలని మనం పా పాత పాట వినుంటాము. నడిరేయి ఏ జాములో స్వామి నిన్నిసేర దిగి వచ్చను, తిరుమల శిఖరాలు దిగి వచ్చను.
ఇంకో కానీ తేలేదా?
అప్పుడు
కదా.
మమ్మ తల్లి మాయమ్మ అలమేలు మంగమ్మ నీ మాట ఎప్పుడు వింటాడు స్వామి అప్పుడు
చిట్టి బాబు వచ్చి మామూలు ఇంకో కానీ తెస్తాడా?
అంటే వాళ్ళు పాలు తెచ్చేది కూడా నాకు తెలదనా?
చెప్పాలంటారు.
నీకు తెలియకపోతే ఇంకా.
నీ ఉన్మనాళనై, ఆమె ఒక చూపు అంత బాగా చూస్తుంది. అందువల్ల ఆమెకు చెప్తున్నారు, చల్లటి చూపుతో మమ్మల్ని రక్షించే ఆమె, అందువల్ల నీ కళ్ళు అలా ఉంటుంది. మైత్తడం కన్నినాయ్ నీ ఉన్మనాళనై స్వామిని ఎత్తనై పోదుం తుయిల్ ఎళ ఒట్టాయ్ కాన్. ఎప్పుడు కూడా స్వామితో ఉండాలనే కూడి ఉండాలనే నీ తత్వం, కానీ అసలు తత్వం అది కాదు. మైత్తడం కన్నినాయ్ నీ ఉన్మనాళనై ఎత్తనై పోదుం ఎప్పుడు కూడా తుయిల్ ఎళ ఒట్టాయ్ కాన్. ఆయన ఎప్పుడు కూడా పడుకొని ఉండాలా అనే తత్వము తుయిల్ ఎళ ఒట్టాయ్ కాన్. ఎత్తన ఏదుం పిరివాట్ర కిల్లాయాల్. ఎప్పుడు కూడా స్వామి ఒక క్షణం కూడా తనిగా ఉండదు అన్నట్టుగా తత్వం అది. ఎత్తనైపోదుం తుయిల్ ఎళ ఒట్టాయ్ కాన్. ఎందుకంటే ఈశానాం జగదోస్య వెంకటపతే విష్ణు పరాం ప్రేయసి తద్వక్షస్థల నిత్యవాసరసికాం.
వక్షస్థలంలో ఎప్పుడు కూడా అమ్మ కూర్చుంటుంది. పద్మ అలంకృత వాడి వల్లభయుక పద్మాసనస్థాం శ్రియం, పద్మాసనంలో వాత్సల్యాది గుణోద్వలాం. వాత్సల్యం నీకే, మమ్మల్ని కాపాడాలంటే నువ్వు ముందు చెప్పాల. అందుకే గురు పరంపరై ప్రభావంలో చెప్పేటప్పుడు ఎన్నుయిర్ తందళిత్తవరై శరణంబుక్కు యానడైవే அவர் குருக்கள் நிறைவணங்கி பின்னருளால் பெரும்பூதூர் வந்தவள்ளல் பெரிய நம்பி ஆள வந்தார் மணக்கால் நம்பி அவர்தம் நன்னெறியை நமக்குரைத்த நாதமுனி சடகோபன் சேனைநாதன் இன்னமுது திருமகள். అంటే గురు పరంపరై ప్రభావంలో ఆచార్యుల వారు, నిన్న ఆచార్యుల వాళ్ళు పాసురం వచ్చేటప్పుడు చెప్పుకున్నాం. ఆచార్యుల వాళ్ళు అనుగ్రహంతో వరుసగా గురు పరంపరై ప్రభావం చెప్పుకొని ఇన్నముదు తిరుమகள், తిరుమகள் అంటే అమ్మ, என்று இவர்களை முன்னிட்டு எம்பெருமான் திருவடிகளை அடைகின்றேனே. అట్లా స్వామిని మనం దర్శనం చేసుకోవాలని అర్థం. అమ్మవారి దర్శనం అయినాకనే స్వామివారి దర్శనం. అందువల్ల ఈమని వీళ్ళు చెప్తున్నారు, ఎత్తనై పోతుం తుయిల్ ఎழవట్టాய்కాన్ ఎత్తన ఏலும் పిరివాట్ర కిల్లాయాల్. పిరివాట్రల్ ఎప్పుడు కూడా స్వామిని విడపడి తనిగా ఉండవు కదా. అగలిహిల్లేన్ ఇరయుమెందు అలర్మేల్ మంగై ఉరైమార్బా. ఈ పదాన్ని నమ్మాళ్వారు చెప్తున్నాడు. అగలిహిల్లేన్, ఎప్పుడు కూడా నిన్ను వదిలేసి స్వామి వక్షస్థలం నుంచి నువ్వు పోవు కదా. ఇరయం என்று అలర్మేల్ మంగై ఉరైమార్బా నిగరిల్ పుగడాయ్ ఉలగమూన్రుడయాయ్ ఎన్నయాళ్వానే నిగరిలమలర్ మునిక్కణங்கள் விரும்பும் తిరువేంగడత్తానే పుగల్ ఒండ్రు ఇల్లా అడిగే ఉన్నడి కీడమందు పుగుందేనే. నమ్మాళ్వార్ శరణాగతి పొందుతున్నాడు. అప్పుడు కూడా అమ్మ దాసస్య, అమ్మ దగ్గర దాసస్యం చెప్పుతూ నాకు వేరే మార్గం లేదు, పుగల్ ఒండ్రు ఇల్లా అడియే ఉన్నడి కీడమందు పుగుందేనే అన్నారు. అలా వీళ్ళు కూడా ఎత్తனை போதும் துயிலழவட்டாய்க்கான் ఎత్తన ఏலும் పిరివాట్ర కిల్లాయాల్. అయినా అదెందుకమ్మా, అది తత్వం నీది కాదు, ఆ తత్వం కాదు. మమ్మల్ని రక్షించడానికి త్రైలోక్య కుటుంబిని అని చెప్తారు. లక్ష్మి క్షీర సముద్ర రాజధనయాం శ్రీరంగదామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్ మందకటాక్ష. మందకటాక్షం ఆమది చూపే చల్లటి చూపు. శ్రీమన్ మందకటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం. బ్రహ్మ శివుడు గంగాధరాం వాళ్ళందరికీ కూడా త్రైలోక్య కుటుంబిని. ఆమె ఎలా స్వామి వైకుంఠంలో లేదంట, శ్రీరంగం అనే ధామంలో ఉంది. పెరియ పిరాటి, పెరియ పెరుమాళ్, పెరియ కోవిల్, పెరియ గరుడన్ ఆ శ్రీరంగం అనే ధామంలో ఉంటుంది. త్వాం త్రైలోక్య కుటుంబిని, ఆ మూడు లోకాలకు ఆమె అధిపతి అన్నట్టుగా చెప్తున్నారు. అమ్మవారి విషయంకి వస్తే స్వామి ఎలా, స్వామిని ఆమె ఎప్పుడు కూడా విడిచి ఉండదు. వక్షస్థలంలో కూర్చొని మనని అనుగ్రహించే తత్వం నీది కాదా అని ఎత్తన ఏలం పిరివాట్ర కిల్లాయాల్ తత్వం, ఆ తత్వం నీది కాదు, మమ్మల్ని రక్షించే తత్వం తప్ప నువ్వే గది అని నువ్వే కాపాడాలని మేము కోరుకుంటున్నాము అని ఈరోజు నిన్నటి పాసురంలో నీలాదేవిని ప్రార్థన చేశారు. ఈరోజు శ్రీదేవి మాతాని వాళ్ళు ప్రార్థన చేస్తారు. అసలు ఆండాళ్ భూమి బిరాటియే, ఆండాళమ్మ ఎవరో కాదు, సాక్షాత్ భూమి బిరాటి. అంటే వల్లభదేవ మహారాజా మనకు అమ్మవారి గురించి చెప్పాలంటే ఈ కళలో వచ్చిన అవతారిగై అంటారు. శ్రీ విల్లిపుత్తూరు అంటే ఏంటి? శ్రీ అంటే మహాలక్ష్మి అవతారం, భూమాత అవతరించిన తర్వాత విల్లి కండన్ అనే సోదరులు, ఆ విల్లి కండన్ని ఒక సోదరుడిని పులి కొట్టేస్తుంది. సోదరుడిని వెతుక్కుని వచ్చి పుట్టు మీద పడుకుంటాడు. ఆ పుట్టు మీద పడుకునేటప్పుడు స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో స్వామివారు గుడి ఉంటుంది లోపల, వడభద్రసాయి అని చెప్పబడిన రంగమన్నార్. ఆ రంగమన్నార్కి ఆలయం కట్టమని చెప్పి కొత్తది ఊరు అంటే దాని పుత్తూరు అన్నారు. ఇంకా అమ్మవారు అవతారం చేసింది కాబట్టి పిల్లి పుత్తూరు, ఆ సాక్షాత్ భూమి బిరాటి. అందువల్ల ఈరోజు వీళ్ళు ఎత్తనై పొழுதும் துயிலழவட்டாய்க்கான் ఎత్తన ఏலும் పిరివాట్ర కిల్లాయాల్ అన్నారు.
కాంచీపురం వరదరాజస్వామి అమ్మ ఉన్నారు కదా, పెరుందేవి తాయార్, వరద వల్లభ, వరదరాజస్వామికి వల్లభై అంటారు. వరం ఇచ్చేవాడు, వరం దదాతి వరద, వరం ఇచ్చేవాడు కాంచీ వరదరాజస్వామినే. అలా అమ్మకు ప్రాధాన్యం చెప్పుతూ నిన్నటి పాసురంలో నీలాదేవిని పూజించారు. ఈరోజు పాసురంలో శ్రీదేవి అమ్మవారిని కోరుకున్నారు. ఎలా కోరుకున్నారు? కుత్తువిళక్కరియ కోట్టుకాల్ చెప్పండి,
குத்துவிளக்கரிய கொட்டுக்கால் கட்டின் மேல் கொத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை
మెత్తెன்ற పంచశయనత్తిన్ మేలేరి கொத்தளர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர்மார்பா வாய்திரவாய்.
புத்து கிடந்த மலர் மார்பா வாய்த்திரவாய்.
స్వామివారికి విన్నపం చేశారు. స్వామివారిని డైరెక్ట్గా విన్నపం చేస్తే వినడు. అందుకోసం అమ్మ దగ్గర మీరు విన్నపం చేస్తున్నారు. ఎత్తனை போதும் துயிலழ வட்டாய்கான் எத்தனை ஏழும் பிரிவாற்ற கில்லாயால் తత్వం. ఆ తత్వం నీది కాదమ్మా, మమ్మల్ని రక్షించాలంటే స్వామికి నువ్వే రికమెండేషన్ చేయాల. స్వామికి స్వామి వినాలంటే నువ్వు చెప్తేనే స్వామి వింటాడని చెప్పి ప్రార్థన చేశారు. తిరువాడిపూరత్ జగత్తుదిత్తాళ్వాழிయే తిరుప్పావై ముప్పదుం செப்பினாள் வாழியே பெரியாழ்வார் பெற்றெடுத்த பெண்பிள்ளை வாழியே பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே ஒரு நூற்று நாற்பத்து முன்றுரைத்தாள் வாழியே உயரரங்கற்கே வந்தளித்தாள் வாழியே மறுவாரும் திருமல்லி வடநாடி வாழியே வண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே கவிதார்க்கிக சிம்மாய கல்யாண குணசாலினே ஸ்ரீமதே வெங்கடேசாய வேதாந்த குரவே நமஹ.